అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మెంతికూర మామిడికాయ కాంబినేషన్లో మెంతికూర పప్పును తయారు చేసుకోబోతున్నామండి. పప్పులు అందరూ చేస్తూనే ఉంటారు, కానీ ఈ మెంతికూర కాంబినేషన్తో మామిడికాయ పప్పు చాలా బాగుంటుందండి. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆవిడ అడిగింది, మీరు వెజిటేరియన్స్ రోజు పప్పులు తింటూనే ఉంటారు, మీకేం గ్యాస్ ఫామ్ అవుదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి రావా అని. అస్సలు రావండి, చేసే విధంగా చేయాలి. మా అమ్మగారు మా అత్తయ్య గారు వాళ్ళు ఒక ప్రాసెస్లో చేసేవాళ్ళు అనమాట. చిన్న పసిపిల్లల దగ్గర నుంచి, అంటే వన్ ఇయర్ లోపు పిల్లల దగ్గర నుంచి చాలా ఎయిటీ ఇయర్స్ పైన పడిన పెద్దవాళ్ళ వరకు కూడా అసలు గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి ఎలా పప్పు చేసుకుంటారు అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మెంతుల వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. ఐరన్ ఉంటుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. అందుకని చెప్పేసి నేను రాత్రిపూట మెంతులు నానబెట్టేసి పొద్దున్నే ఆ వాటర్ తాగేసేసి ఇలా మెంతుల్ని ఇలా ట్రేల్లో వేసేస్తూ ఉంటాను అనమాట. ఒక వన్ వీక్ అలా ఇలా వచ్చేస్తూ ఉంటాయండి. కొంచెం పెరిగిన తర్వాత తీసేసి ఆలుగడ్డ కూరల్లో, పరోటాల్లో, అలాగ అన్ని రకాల కూరల్లో కూడా కొంచెం కొంచెం వేస్తూ ఉంటే మనకి చాలా మంచిదనమాట. పెంచడం కూడా మనకి చాలా సింపుల్గా పెంచేసుకోవచ్చు. అలాగే బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి మనకి డాక్టర్స్ అంతా చెప్తూ ఉంటారు కదా. అందుకని మెంతికూరని ఇలా పెంచే అలవాటు అండి నాకు. ఇలా కొంచెం పెరగగానే చక్కగా ఇలా కట్ చేసేసుకుని పప్పుల్లో వేసుకోవచ్చు, కమ్మదనం వస్తుంది అనమాట. అందరూ అనుకుంటారు చేదు ఉంటుంది అని, లైట్గా చేదు ఉంటుంది. మనం వండే విధంగా వండితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మెంతికూరని శుభ్రంగా మట్టి అంతా పోయేలాగా బాగా కడిగేసుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని టీ గ్లాస్ kandipappu ను వేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కడిగేసి ఒక పావు గంట అరగంట నానబెట్టేసిన తర్వాత పప్పు చేస్తూ ఉంటాను అనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫ్రీక్వెంట్గా పప్పు తినే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రావు, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. తర్వాత మెంతి కూరని చక్కగా సన్నగా తరిగేసుకుని ఈ కుక్కర్లో వేసేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. విజిల్స్ వచ్చేలోపు పక్కనే ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకుని మనకి పోపు ఎట్లా, పోపు మన ఇష్టం అండి. కొంతమంది పప్పులు వేసుకుంటారు, కొంతమంది ఆవాలు జీలకర్ర వేసుకుంటారు. నేను ఇక్కడ అన్నీ వేస్తాను అనమాట. రెండు మూడు ఎండుమిర్చి కూడా ముక్కలు వేసేసి ఇలా పోపు అంతా బాగా వేయించుకోవాలి. ఇలా వేగినప్పుడే మనకి కొంచెం ఇంగు వేస్తుంటాను. ప్రతి పప్పులు అన్నిట్లో నేను ఇంగు వేస్తాను, నాకు అలవాటు అనమాట.
అలా కొంచెం ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి, అలాగే సన్నగా పచ్చిమిర్చిని కూడా ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా దీనిలో వేసేసుకుని ఇది కూడా మనం వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పప్పుల్లో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. కానీ ఇలా మామిడికాయ పప్పులు, చింత చిగురు పప్పులు అలాంటి వాటిల్లో వేయటం వల్ల ఏంటంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేగి చక్కగా పప్పులో ఉడికి పుల్ల పుల్లగా సూపర్గా ఉంటాయండి అసలు. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఈ మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాతే అప్పుడు మనం ఒక మామిడికాయని ఇలా సగం, ఎక్కువ పట్టదండి, పుల్లగా ఉంటే ఒక చెక్క సరిపోతుంది. ఇలా మామిడికాయని వేసేసి మొత్తం అంతా కలిపేసుకుని ఇంకా ఇప్పుడు కారం వేసుకోవాలన్నమాట. ఒక చిన్న టేబుల్ స్పూన్ కారం వేసేసుకుని ఇది కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని ఇదంతా మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. ఉడకాలి కదా మనకి, ఇప్పటి వరకు వేగిన ఇదంతా కూడా కొంచెం మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. సాఫ్ట్గా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే కొంచెం మనం ఇలా నొక్కి చూస్తే మనకి ముక్క మామిడికాయ ముక్క ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇలా మనం పప్పుని మెంతికూరని ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. మూడు విజిల్స్కి ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. చాలామంది ఏం చేస్తారంటే మెంతి కూరను కూడా ఇప్పుడు మనం మామిడికాయ వేసిన టైంలో వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇలా పప్పుతోనే ఉడికించేసాను అనమాట. మీరు కావాలనుకుంటే ఈ మామిడికాయ ఉల్లిపాయ వేయించినప్పుడే కొంచెం దానిలో వేసి వేయించుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా పప్పులు చేస్తూ ఉంటానండి. వాటిలో ఇదొక రకం అనమాట. పప్పు మెంతికూర ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి అదంతా దానిలో వేసేసి మొత్తం కలిపేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఇంకా మనం సర్వ్ చేసేసుకోవటం అనమాట. కావాలంటే ఈ టైంలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మెంతికూరని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారండి, చేదుగా ఉంటుందని. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చేసే విధంగా చేస్తే అన్నీ బాగుంటాయండి. ఇలా చేసి చూడండి, మామిడికాయల సీజన్ కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి మీరు చేసుకుని తిని ఎలా కుదిరింది అనే విషయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.